Welcome to Telugu Used Cars ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకోసం నాలుగు స్పెషల్ కార్లు తీసుకొచ్చా. Maruti Brezza 2022, అలాగే Maruti Swift ZDi+ 2018 model, అలాగే Maruti Ciaz, ఈ వెహికల్ VDI optional 2017 model, అలాగే next vehicle last Maruti Ertiga 2022 model. Friends, ఈ నాలుగు వెహికల్స్ కూడా ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ప్లీజ్ లైక్ the video, అలాగే subscribe to channel. Friends, next vehicle, first vehicle చూసుకుంటే Maruti Brezza ZXi BS6. ఈ వెహికల్ మనకు 2022 మోడల్. ఈ vehicle petrol vehicle friends, sun రూఫ్తో కూడా ఉంది. అలాగే వెహికల్ అయితే చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. Brezza ఒక షోరూమ్ ట్రాక్ మెయింటైన్డ్ SUV. అలాగే మైలేజ్ కూడా 15+ వచ్చే అవకాశం ఉంది. సిటీ యూసేజ్కే కాదు, ఫ్యామిలీ లాంగ్ డ్రైవ్స్ కూడా పర్ఫెక్ట్ ఆప్షన్ ఈ Brezza. ఫ్రెండ్స్, ఈ వెహికల్ లొకేషన్ చూసుకుంటే తిరుపతి నుండి ఒక 20 కిలోమీటర్ల దగ్గరలో అయితే ఉంటుంది. వెహికల్ తిరుపతి ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అవైలబుల్లో ఉంటుంది. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ గారు అయితే మనకు 10.20 చెప్పడం జరిగింది. 10,20,000 చెప్పడం జరిగింది. కానీ 10 లోపల వచ్చే అవకాశం ఉంది. మీరు వచ్చి వెహికల్ కండిషన్ చూసుకొని వెహికల్ చాలా బాగుంది అనుకుంటే, మీరు రేట్ అనేది బార్గెన్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు వెహికల్ అనేది 10 లోపల వచ్చే అవకాశం ఉంది. మీరు వెహికల్ లైవ్లోకి వచ్చి కూర్చొని మాట్లాడుకుంటేనే వెహికల్ రేట్ అనేది తగ్గుతుంది. వెహికల్ చాలా అంటే చాలా గుడ్ మెయింటైన్ చేశారు ఓనర్ గారు అయితే. వెహికల్ రీడింగ్ కూడా తక్కువ రీడింగ్ జరిగింది. అలాగే వెహికల్కి సన్ రూఫ్ కూడా అవైలబుల్ ఉంది. చాలా గుడ్ కండిషన్ ఉన్న వెహికల్, ఆల్ వీల్స్ కూడా అవైలబుల్. వెహికల్ లొకేషన్ తిరుపతి, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ మనకు కేవలం 10 లోపల వచ్చే అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే మైలేజ్ కూడా మైలేజ్ వస్తుంది. అలాగే వెహికల్ సిటీ వెహికల్, సిటీకే కాదు, వెహికల్ లాంగ్ డ్రైవ్స్ కూడా వెహికల్ చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. నా నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది, కాల్ చేయండి. ఇప్పటికీ లైక్ చేయని వాళ్ళు వెంటనే ఒక లైక్ వేయండి. ఫ్రెండ్స్, మన నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Ertiga VXi 2022 model. ఈ వెహికల్ మనకు పెట్రోల్ వెహికల్, ఫ్యామిలీ యూసేజ్కి పర్ఫెక్ట్ 7 సీటర్ వెహికల్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మనకు సింగిల్ ఇన్వాయిస్ ఓనర్. అలాగే వెహికల్ రీడింగ్ చూసుకుంటే 45,000 కిలోమీటర్ది రీడింగ్ రన్ అయింది. Vehicle touch screen, reverse camera కూడా అవైలబుల్లో ఉంది. సెంట్రల్ లాక్, అలాగే టూ కీస్ అయితే అవైలబుల్. వెహికల్ ఏసీ చిల్, అలాగే power steering, power windows available. ఒక్కసారి మీరు రీడింగ్ కూడా చూసుకోండి. వెహికల్కి రీడింగ్ కూడా చూసుకుంటే చాలా షాక్ అవ్వాల్సిందే. వెహికల్ మనకు తిరుపతి ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అవైలబుల్ ఉంటుంది. Vehicle Ertiga VXI 2022 model petrol vehicle 8,60,000 చెప్పడం జరిగింది. మీకు వెహికల్ రేట్ అనేది కొద్దిగైతే బార్గింగ్ ఉంటుంది. మీరు వెహికల్ దగ్గరకు వచ్చి బార్గింగ్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ Ertiga అంటే ఫ్యామిలీ బయ్యర్స్కి చాలా డిమాండ్ ఉంటుంది. అలాగే వెహికల్ థర్డ్ రో స్పేసియస్గా ఉంటుంది, మెయింటెనెన్స్ కూడా తక్కువ. 7 సీటర్ వెహికల్ మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. పెట్రోల్ వెహికల్ 22 model, 2022 model, single owner vehicle, insurance కూడా అవైలబుల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. 8.60 అంటున్నారు. మీరు వచ్చి వెహికల్ కండిషన్ చూసుకున్న తర్వాత మాట్లాడుకుంటే కొద్దిగా అయితే బార్గింగ్ ఉంది. తిరుపతి ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అవైలబుల్. ఓకేనా ఫ్రెండ్స్, Ertiga VXI ఈ వెహికల్ మీకు ట్యాక్సీ వాళ్ళకైనా సరే లేదా ఫ్యామిలీ వాళ్ళకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. తక్కువ రీడింగ్ తిరిగింది కాబట్టి. ఓకేనా, తక్కువ రీడింగ్ అంటే 45,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. సో మీకు వెహికల్ చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటికీ లైక్ చేయని వాళ్ళు ఒక లైక్ వేయండి. అలాగే మనకు నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Maruti Suzuki Ciaz VDI optional. Friends, ఈ vehicle 2017 model diesel vehicle. Friends, ఈ వెహికల్ మనకు అలాయ్ వీల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. వెహికల్కి రీడింగ్ చూసుకుంటే ఒక్కసారి మీరు రీడింగ్ ఫోటో కూడా చూపిస్తా, మీరు రీడింగ్ కూడా చూసుకోండి. 1,26,000 కిలోమీటర్ రీడింగ్ తిరిగింది. వెహికల్కి టచ్ స్క్రీన్, అలాగే reverse camera also available, AC chill ఉంది. టైర్లు చూసుకుంటే 80% condition, engine super condition. Vehicle location చూసుకుంటే తిరుపతి ఆంధ్రప్రదేశ్లో అవైలబుల్ ఉంది. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. 5,30,000 మాత్రమే. 2017 Maruti Suzuki Ciaz VDI optional 5,30,000 మాత్రమే. కొద్దిగైతే మీకు వెహికల్ రేట్ అనేది బార్గింగ్ ఉంటుంది. అలాగే ఈ Ciaz ఒక comfortable sedan vehicle, mileage 20+ వస్తుంది. హైవే రైడర్స్కి బాగా సెట్ అవుతుంది. సెడన్ లవర్స్కి ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ ఆప్షన్. వెహికల్ ఒక్కసారి చూడండి భయ్య, చాలా అంటే చాలా గుడ్ మెయింటెనెన్స్, చాలా నీట్ కండిషన్లో ఉంది. సీట్లు కూడా ఒకసారి చూసుకుంటే చాలా అంటే చాలా లగ్జరీగా అయితే ఉన్నాయి. మీరు ఒకసారి చూసుకోవచ్చు, ఎలాంటి డ్యామేజ్ లేదు. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంటల్ వెహికల్. రీడింగ్ కూడా కేవలం 1,26,000 కిలోమీటర్ తిరిగింది. Maruti Ciaz VDI optional vehicle 2017 model, 5 వరకు వచ్చే అవకాశం ఉంది. వెహికల్ తిరుపతి Andhra Pradesh లో వెహికల్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే వెహికల్ చాలా అంటే చాలా లగ్జరీగా వెహికల్ కనిపిస్తుంది. అలాగే మారుతి Ciaz అంటే మార్కెట్లో కొద్దిగా అయితే డిమాండ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఒక్కసారి ఇంజన్ కూడా ఒకసారి చూసుకోవచ్చు, ఎలాంటి డ్యామేజ్ లేని వెహికల్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ vehicle comfortable sedan vehicle, mileage కూడా 20+ వచ్చే అవకాశం ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ గుడ్ కండిషన్లో ఉంది. మీరు ఒక్కసారి వెహికల్ దగ్గరకు వచ్చి మీరు ఒక్కసారి ట్రయల్ వేశారంటే ఈ వెహికల్ మీరు అస్సలు మిస్ చేసుకోలేరు, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంది కాబట్టి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది, కాల్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Swift ZDi plus top end vehicle, diesel vehicle. Owner గారు అయితే 6.20 చెప్పడం జరిగింది, కానీ ఫైనల్గా ఎంతకు వస్తుందో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సెకండ్ ఓనర్ వెహికల్, 1,32,000 కిలోమీటర్ రన్ అయింది. Push start button, alloy wheels కూడా available, touch screen, reverse camera, steering controls కూడా అయితే ఉన్నాయి. ఒక్కసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 1,32,000 కిలోమీటర్ రన్ అయింది. వెహికల్ లొకేషన్ తిరుపతి ఆంధ్రప్రదేశ్లో అవైలబుల్ ఉంటుంది. వెహికల్ ఈ షిఫ్ట్ టాప్ ఎండ్ వేరియంట్లో అన్ని ప్రీమియం ఫీచర్స్ ఉంటాయి. సిటీ ప్లస్ హైవే రెండింటికి సూపర్ ఆప్షన్. మైలేజ్ చూసుకుంటే 20+ వచ్చే అవకాశం ఉంది, ఈజీగా వస్తుంది, 20+ వచ్చే అవకాశం ఉంది. అలాగే వెహికల్ చాలా అంటే చాలా గుడ్ కండిషన్ ఉంది. ZDi+ 2018 Swift, చాలామంది ఆఫీసర్లు వాడే వెహికల్ ఇది. యాక్చువల్గా అలాయ్ వీల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. వెహికల్ అయితే మనకు తిరుపతి ఆంధ్రప్రదేశ్లో ఉంది. వెహికల్ ఓనర్ గారు అయితే 6,20,000 చెప్పడం జరిగింది, కానీ 6 వరకు లేదా 6 లోపలకు వచ్చే అవకాశం ఉంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఓనర్ గారు అయితే 6 లక్షలు ఫైనల్ చెప్పారు. మీరు వచ్చి వెహికల్ కండిషన్ చూసుకొని వెహికల్ మెకానిక్తో కూడా చెక్ చేయించుకొని మీకు వెహికల్ నచ్చితే మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే వెహికల్ చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. 20+ మైలేజ్ వచ్చే అవకాశం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మార్కెట్లో డీజిల్ బండ్లు చాలా డిమాండ్, ఎందుకంటే డీజిల్ బండ్లు బ్యాన్ అయినాయి కాబట్టి మారుతిలో పెట్రోల్ వెహికల్స్ అయితే ఉన్నాయి కాబట్టి మీకు డీజిల్ బండ్లు రీడింగ్ ఇది మైలేజ్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. సో మీరు ఇలాంటి మంచి వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది, వెంటనే కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీరు మీ సైడ్ నుంచి ఏదైనా వెహికల్ సేల్ చేయాలి అనుకుంటే పర్సనల్గా నా నెంబర్ డిస్ప్లేలో ఉంది, కాల్ చేయండి, లేదా మీ వెహికల్ ఫొటోస్ సెండ్ చేయండి, మీకు నేను మంచి రేట్లో సేల్ చేసి ఇస్తాను. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్లో మెసేజ్ చేయండి. Please like the video. Thank you so much.